ఉన్నాయి, కెమెరాలు లేవే.
నువ్వు వీడియో తీయ బ్రదర్.
మేము ఒకటి తీసేస్తామన్నా.
నిన్న మదనపల్లిలో జరిగిన సంఘటన ఏదైతే గ్లోబల్ health multi speciality hospital ఏదైతే ఉందో, దీంట్లో జరిగిన ఒక కిడ్నీ రాకెట్కి సంబంధించిన వార్త రావడం, దాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. దీంట్లో బాధ్యులైన వారిని వైపు వైపీసీ పరంగా, చట్టపరంగా ఎంక్వైరీ చేసి వారిని శిక్షించడం జరుగుతుంది. బాధ్యులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా శాఖాపరంగా కూడా కఠినాధికమైన శిక్ష తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి సంఘటన మరొకసారి పునరావృతం కాకుండా ఒక హై లెవెల్ ఎక్స్పర్ట్ కమిటీని కూడా దీని మీద నియమించడం జరుగుతుంది. D M E, D S C, D S H, director secondary health ఆధ్వర్యంలో నియమించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద ఒక క్రాక్ డౌన్ పెట్టాలనే ఆలోచన ప్రభుత్వం వచ్చింది. అదే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా, అదేవిధంగా ఇట్లా బాధితులు వారి మాటలు వీరి మాటలు నమ్మి, ఎందుకంటే ఈ హాస్పిటల్కి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ కింద అథారిటీ కూడా లేదు, అయినప్పటికీ కూడా చేశారు. ఇటువంటివి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏదైనా జరుగుతున్న సంఘటనలు ఉన్నాయా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేయడము, ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరుగుతుంది.
సార్ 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 ఒక సెకండ్ సార్. మదనపల్లిలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ సైతము ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్నారు. మన వాటి మీద ఎట్లా చేస్తున్నారు?
తీసుకోవడానికి ప్రైవేట్ హాస్పిటల్ నడపడానికి లేదు. ఏదైనా దృష్టికి వచ్చినప్పుడు మాత్రం చర్యలు తీసుకుంటున్నాం. అటువంటి సంఘటన ఏదైనా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
గత నాలుగు రోజుల ముందు కూడా మదనపల్లి గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ ఇది మెడిసిన్స్ లేవంటూ కూడా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఇలాంటి డిమాండ్ చేస్తున్నారు. దీనికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ప్రత్యేకంగా ప్రైవేట్ హాస్పిటల్ నడపడమే కారణం అంటూ ప్రజల నుంచి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పడాలి పడేదిగా విధంగా మదనపల్లిలో వైద్య ఆరోగ్య శాఖ అనేది ఎక్కువగా ఉన్నదంటూ కూడా వస్తుంది.
ఎంక్వైరీ చేస్తాం. ఈ ఎంక్వైరీలో భాగంగా కూడా చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి కావాల్సిన మందులు ఉచితంగా అన్ని ఆసుపత్రులకి, టెర్షరీ హాస్పిటల్ నుంచి కింద విలేజ్ హెల్త్ క్లినిక్ లాగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ దాకా నిరంతరాయంగా సరఫరా చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా ఇటువంటిది ఏదన్నా వచ్చినప్పుడు అది ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఇటువంటి ఆరోపణ వచ్చినప్పుడు చేయాలి. ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇటువంటిది ఎక్కడైనా ఏదో ఫిర్యాదు వస్తే మేము చెప్తున్నాం, అన్ని చోట ఫిర్యాదు నెంబర్ పెడుతున్నాం. ఫిర్యాదు ధైర్యంగా చేయండి. ఖచ్చితంగా సంబంధిత అది వైద్య అధికారుల మీద, వైద్య సిబ్బంది మీద, డాక్టర్లు ఉంటే డాక్టర్లు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
సార్, ప్రభుత్వ ప్రభుత్వ పరంగా ఫ్రీ నెంబర్లు పెట్టినప్పుడు అవేర్నెస్ అనేది లేదు సార్ ప్రజల్లో.
తీసుకురావాల్సిన మీడియా బాధ్యత అది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా డయాగ్నోస్టిక్ పరీక్షలు కానీ, ఉచితంగా మందులు సరఫరా కానీ, ఉచితంగా చికిత్స కానీ అందిస్తుంది. ఏ డాక్టర్ కూడా లేవని చెప్పడానికి అవకా అవకాశమే లేదు. అటువంటప్పుడు గతంలో కొంచెం మందుల కొరత ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీడియా కూడా దీనికి కొద్దిగా ప్రాచుర్యం కలిగించాలి, అవగాహన కలిగించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవనో ఇతరత్ర లేవని చెప్పి ఎవరు బయటకు వెళ్ళకూడదు. అటువంటిది ఎవరన్నా డాక్టర్లు చెప్తే ఖచ్చితంగా ఫిర్యాదు చేయాల్సింది. వన్ జీరో ఫోర్ ఫిర్యాదుల సంఖ్య కూడా ఉంది.
సార్ సార్ సార్
కమిటీ చేస్తున్నాం, స్పెషల్ కమిటీ చెప్పాను కదా, director medical education, director secondary health, మిగతా నిష్ణాతులైన డాక్టర్ల చేత చేస్తున్నాం. దీనికి ఒక క్రాక్ డౌన్ కూడా చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి అనుమతులు లేకుండా ఎక్కడన్నా జరుగుతున్నాయా వారి మీద కూడా ఒకసారి ఎంక్వైరీ అయిన తర్వాత, ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ప్రభుత్వ డాక్టర్ మీద sir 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 private hospitals నడుపుతున్న ప్రభుత్వ డాక్టర్ మీద ఏమన్నా చర్యలు?